బయట ఒక టాక్ మీరు మ్యారీడ్ కదా మీరు ఆల్రెడీ పెళ్లి అయినా ఫస్ట్ ఆయన్ని వదిలేసి మళ్ళీ ఇంకోకరిని మళ్ళీ పెళ్లి చేసుకున్నారనే రూమర్స్ బయట నడుస్తున్నాయి ఎంతవరకు నిజం

అండ్ అదే కాకుండా మీ మీ మదర్ ఒక ఇంటర్వ్యూలోనే అదొక ఒక్కొక్క బిత్ అనేది ఒకటి బయటకు రావడం జరిగింది లైక్ సోనియా లోపల ఎలాగున్నా మాకైతే ఏం ప్రాబ్లం లేదు కానీ వాళ్ళ అత్తయ్య వాళ్ళకి ప్రాబ్లం అని చెప్పి ఒక ఇదో ఒకటి మీ ఫ్యామిలీ ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది మీ అమ్మగారు దానికి మీ రియాక్షన్ నేను చూడలేదు ఇప్పటి వరకు నాకు అది రాలేదు మరి మీ దాకా ఇంకా రాలేదు అండ్ ఐ డోంట్ థింక్ నాకు నా అంటే లైక్ వాళ్ళు ఫీల్ అవుతారు వీళ్ళు ఫీల్ అవుతారు అనేది కంప్లైంట్ లేదు నాకు ఆ నా అంకుల్ ఎలా ఉంటారంటే అంటే యశ్వలో డాడీ ఎట్లా ఉంటారు అంటే లిటరలీ నేను బయటకు వచ్చిన తర్వాత లైక్ నాకు ముందు కూడా నాకు అంకుల్ తెలుసు ఆయన ఎంత రెస్పెక్ట్ ఇస్తారు నన్ను ఎట్లా చూస్తారనేది నాకు తెలుసు బయటకు వచ్చిన తర్వాత నేను తెలుసుకునే కొన్ని ఏంటంటే ఐ ఫిల్ రియలీ హ్యాపీ ఐక్ అంటే భయపడ్డారా అంటే ఇంకా చేస్తారు అని నేను అనుకోలేదు లైక్ నో ఈ లిటరలీ ఆయన లిటరలీ వెళ్ళి ప్లక్ ఆర్డర్ వడర్ అది చూపించి ఓట్ వేయండి అని చెప్పేసి ఓటింగ్ క్యాంపెయిన్ చేసుకున్నారంట అంకుల్ సో అది నాకు చాలా అంటే లైక్ ఎమోషనల్ అనేది పట్టించుకుంటారా పబ్లిక్ టాక్స్ ని మీరు పబ్లిక్ మాటల్ని పబ్లిక్ కామెంట్స్ ని ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాటిని మీరు పట్టించుకుంటారా హార్ట్ కి తీసుకుంటారా అది అసలు నా రానే రాదు నాకు ఎప్పుడు కూడా అండ్ ఐఎమ్ కంప్లీట్లీ లైక్ ఐమ్ వర్క్ హాలిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటిది నెక్స్ట్ ఏం చేయాలి ఇదే ఆలోచన ఉంటది ఫస్ట్ అంత చూసి దాన్ని అటెన్షన్ పే చేసే టైం నాకు ఉండదు అండ్ ఐఎమ్ వెరీ మచ్ కేర్డ్ ఓన్లీ అబౌట్ మై క్లోజ్ పీపుల్ నా ఫ్యామిలీ ఏంది నా చుట్టూ ఎంత మంది నా చుట్టూ ఒక పది మంది ఉంటారు నాకు నా కజిన్స్ గానీ నా అన్న వదిన వీళ్ళు అండ్ వేరే తమ్ముళ్ళు ఇలా వాళ్ళు ఆ లిమిటెడ్ సర్కిల్ తప్ప దీని తర్వాత ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏం మాట్లాడుకుని ఏం కామెంట్ పెట్టుకున్నా నాకు అనవసరం అన్నట్టు ఉంటారు మరి బిగ్ బాస్ హౌస్ లో వేరే వాళ్ళు ఏదైనా అంటే మీరు ఎందుకు తీసుకోలేకపోయారు అది ఒక కామెంట్ అనుకుని వదిలేచ్చు కదా కంటెస్టెంట్స్ గానీ యష్మి గానీ విష్ణు గానీ వీళ్ళు గానీ మిమ్మల్ని ఏదైనా అన్నా కూడా జోక్స్ కూడా లేకపోతే ఏదైనా నాకు ఎందుకని వదిలేచ్చు కదా ఎందుకు పట్టించుకొని దాన్ని డిస్కషన్ పెట్టి కానీ లేకపోతే గొడపడ్డం అబ్సల్యూట్ గా వాళ్ళు ఏమన్నా నేను వదిలేసినా కాబట్టి నాలుగు వారాలు ఉన్నా నేను నేను అంత స్ట్రెంత్ నేను ఉన్నది కాబట్టి నన్ను కంప్లీట్ గా ఐసోలేట్ చేసినా సరే నేను నాలుగు వారాలు నేను మెయింటైన్ చేయాలి అంతే రెండు వారాలు కూడా ఫస్ట్ వారమే వచ్చేసేదాన్ని నేను పట్టించుకోను నాకు అంత స్ట్రెంత్ ఉంది కాబట్టి ఐ వుడ్ హ్ స్టిల్ దేర్ నాకు నాకు హౌస్ విషయంలో నాకు ప్రాబ్లమే లేకుండే ఐ న్యూ లైక్ యు నో వీక్ వీక్ కి మారుతుంది వీక్ వీక్ కి మనుషులు కూడా అర్థం చేసుకుంటారు అండ్ మెల్లమెల్లగా అందరి ఫేసెస్ బయటపడతాయి అర్థం అవుతాయి అండ్ ఐ వాస్ లిటర్లీ జస్ట్ వెయిటింగ్ టు అండర్స్టాండ్ లైక్ నా రియల్ నేచర్ నీకు తెలిసినప్పుడే నువ్వు నా దగ్గరికి రా నువ్వు నా నమ్మినప్పుడే నా దగ్గర ఉత్తిగా ఏదో నన్ను జస్ట్ మాట్లాడింది కదా అని చెప్పేసి లేకపోతే జస్ట్ ఇట్లా అన్నది కదా చెప్పేసి నేను ఐ డోంట్ ఎక్స్పెక్ట్ పీపుల్ టు కమ్ టు మీ లైక్ దాట్ నాతో నాకు రిలేషన్ గానీ నాతో ఫ్రెండ్షిప్ గానీ నాకు అట్లా అవ్వాలి అండ్ ఇంకా బెటర్ ఏంటంటే నా నెగిటివ్ ఏమైనా తెలుసుకొని నా దగ్గరికి వస్తే ఇంకా మంచిది ఎందుకంటే ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ విల్ హావ్ దేర్ ఓన్ పాజిటివ్స్ అండ్ ఫ్లాస్ నేను నీకు పాజిటివ్ ఏ చూపించి నేను నేను దగ్గర తెచ్చుకోను నేను అట్లా సో నేను పిచ్చింగ్ చేసేటప్పుడు కూడా క్లాన్ చేంజ్ పిచ్చింగ్ చేసేటప్పుడు నేను అదే చెప్పిన దట్ దట్ దే యూస్ ఇట్ ఇన్ అ డిఫరెంట్ నాకు నేను ఎట్లా ఆలోచిస్తానో నువ్వు చూసినావు ఫిజికల్ గేమ్ అనేది నా చేతుల్లో ఉండదు అప్పుడు మనకి తిండి ఉండదు ఎంత టైం వెయిట్ చేపించి ఇస్తారు లక్ ఎనర్జీ అప్పుడు ఆ టైంకి ఎవరేం ట్రిగ్గర్ చేస్తున్నారో మూడ్ ఇవన్నిటిని బట్టి ఫిజికల్ టాస్క్ అనేది ఉంటుంది కాబట్టి ఐ విల్ గివ్ హండ్రెడ్ పర్సెంట్ కానీ ఫిజికల్ టాస్క్ నువ్వు ఆడగలుగుతా నేను సూపర్ ఆడగలుగుతాను నేను గెలిచే ఇస్తాను అనేది నేను రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ నీకు ఇయా సో ఈ బేస్ మీద నువ్వు తీసుకోవాలనుకుంటే మీరు తీసుకున్నాను క్లాన్లకి అని మాట్లాడినా అండ్ ఫస్ట్ వీక్ ఆల్ త్రీ పీపుల్ వర్ లైక్ సోనియా వస్తే సోనియా సోనియా అనే సోనియా కోసమే తీసుకున్నారు అంటే డెసిషన్స్ అయినాయి సెకండ్ ఆల్సో లైక్ దాట్ సో థర్డ్ వీక్ నేను చేంజ్ చేసుకున్నా గేమ్ గేమ్ నేను చేంజ్ చేసుకున్నా ఎందుకు అంటే నేను నేను చెప్పిన కదా మీకు ఇద్దరు ప్లేయర్ తో ఉండడం ఇద్దరు ఓటింగ్ పడుతుందా మీకు గేమ్ చేంజ్ నో స్ట్రాంగ్ ప్లేయర్స్ నేను డిసైడ్ అయినాక పృథ్వీ వచ్చింది కదా నేనేం పృథ్వీ పోయినాక నేను రాలే నిఖిల్ క్లాన్ లకి నేను పోయినాక మిగతా వాళ్ళందరూ వచ్చారు సో దట్ వాజ్ నాట్ మై డెసిషన్ అండ్ నేను ఎప్పుడైనా సరే నామినేషన్ పాయింట్స్ గానీ నేను క్లాన్ చేంజెస్ గానీ నేను ఏది కూడా వేరే వాళ్ళతో డిస్కస్ చేయను నేను ఆ టైం కి నాకేమనిపిస్తే ఆ టైం కి నేను అది చేస్తా ముందు వెనకాల డిస్కషన్ అనేది నామినేషన్ అయిపోయినాక కూడా టేక్ లాడ్ ఆఫ్ టైం ఎందుకంటే నేను వెంటనే నేను నేను పాయింట్స్ మాట్లాడింది కరెక్ట్ అయినప్పుడు నేను ఎందుకు వెళ్ళి మళ్ళా వేస్తాం పీపుల్ డూ దాట్ ఐ డోంట్ కేర్ నేను వేసిన పాయింట్స్ నిజం నువ్వు రియలైజ్ చేసుకోవడానికి నీకు టైం ఇస్తా నేను దాని తర్వాత నువ్వు ఏమన్నా ఉంటే అప్పుడు మాట్లాడతా నేను అట్లా వెంటనే అవన్నీ చేయను సో గేమ్ పాయింట్ ఐమ్ వెరీ మచ్ క్లియర్ అండ్ ఎమోషనల్ అండ్ ఆల్ దిస్ థింగ్స్ అమ్ వెరీ మచ్ క్లియర్ ఇన్ యా లైక్ అడల్టరేటెడ్ కామెడీ అని చెప్పు అమైన్ మీరు అన్నారు మీరు నిఖిల్ తోని పృథ్వీతోని బిహేవ్ చేసిన దానికి ఏమైనా కొత్తగా పేరు పెట్టాలా అని ఒక క్వశ్చన్ మార్క్ అండ్ పృథ్వీకి మెడ మీద చేయి పెట్టి రబ్ చేయడం ఒకటి వీడియో లైక్ జనాలు చూడండి అదొకటి అండ్ నిఖిల్ కి చెస్ట్ దగ్గర చేయి పెట్టి మీరు అలా చేయడం ఒకటి అది ఏ సిచ్యువేషన్ లో మీరు పెట్టుంటారు ఎందుకు అంత అవసరమే ఉంది ఐ టోల్ యు నో లైక్ నేను ఒక బెలూన్ టాస్క్ లో వాడిని నేను నువ్వడం నాకు చెప్పడానికి అని అన్నా నేను డెసిషన్ తీసుకునేటప్పుడు స్విమ్మింగ్ పూల్లా కన్సల్ట్ చేయకది ఇది అంటే చేయంటే నాకు చెప్పడానికైనా అది నాకు అసలు బ్రెయిన్లో లేనూ లేదు అసలు నేను అన్న అన్న సంగతి కూడా నాకు గుర్తులేదు టాస్క్ దాంట్లో అయిపోయిన తర్వాత కూడా నాకు అసలు చాలా టైం వరకు నేను వేరే అన్ని ఆలోచిస్తున్నాను ఎందుకంటే అబైవల్స్ అప్సెట్ అబ్బాయి నాతోని చెప్పని కూడా చెప్తలేడు గేమ్ అయిపోయినాక నేను పోయి అభయతోని మంచిగా మాట దీని వల్ల మీరు అలా చేశాను అని ఏంటి ఇప్పుడు దట్ వాస్ నో అప్పుడు ఇలా మాట్లాడాలా ఇలా మాట్లాడి ఈ విధంలోనే మీరు నిఖిల్ తోనే నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైందంటే దానికంటే ముందు దిస్ దిస్ వాస్ దేర్ నన్ను కూడా తిట్టినవు నువ్వు సంచాలకు ఉన్నప్పుడు సారీ ఫోటో టాస్క్ ఉన్నప్పుడు నన్ను తిట్టి పంపించేసినావు నువ్వు ఒకసారి కనీసం సారీ కూడా చెప్పలేదు కనీసం ఫీల్ అయినావని కూడా అడగలేదు కానీ పృథ్వీని తిట్టినప్పుడు మాత్రం ఒక రోజు అంతా ఫీల్ అవుతున్నావు నువ్వు అని డిస్కషన్ జరిగింది వన్ అవర్ డిస్కషన్ జరిగింది అప్పుడు దట్ వాస్ ద సిచ్యువేషన్ లైక్ మీకు చిన్న చిన్నబిట్టు కట్ చేసి నీకు చూపిస్తే నన్నే చేయమంటావు ఇప్పుడు నేను నేనున్న ఎనర్జీ నేను సిచ్యువేషన్ నాకు ఇంపార్టెంట్ కదా దట్ వాస్ దేర్ చూసిందే నిజం కదా నువ్వు అదే అంటారు నేను నువ్వు మొత్తం చూపించి నువ్వు మొత్తం నిజం నమ్మిటోనే కావచ్చు కానీ చిన్నపాటు చూపించి ముందంతా కాన్వర్సేషన్ తర్వాత కాన్వర్సేషన్ చూపించకపోతే నేనేం చేస్తాను దానికి కానీ మీరు ఇక్కడ చేసింది తప్పు అంటారు తప్పు చేయలేదు అండ్ నేను నేను ఎక్కడ చేతులు పెడతానో ఎక్కడ పెడతా లేకపోతే ఎక్కడ కంటి చూపుంది అనేది ఆ మాత్రం సీ యూ నో ఇఫ్ యూ కెనాట్ అండర్స్టాండ్ దట్స్ నాట్ మై ప్రాబ్లం నేను ఏ ఎనర్జీలో ఏం కాన్వర్సేషన్ లో ఉన్నా ఏ సిచువేషన్ లో ఉన్నా వాళ్ళని నేను ఎట్లా ట్రీట్ చేస్తానే నాకు ఇంపార్టెంట్ కానీ నేను ఒక చిన్న పిల్లడు ఉన్నాడు నాకు నా అల్లుడు ఉంటాడు వాడు పక్కన కూర్చుంటే వాడిని ఇట్లా ఇట్లా అంటనే వాడిని దానికి నువ్వు ఇప్పుడు ఏజ్ లో చిన్న కాబట్టి వాడు చిన్నగా కనిపిస్తారు కాబట్టి నువ్వు అట్లా తీసుకుంటావా లేకపోతే జస్ట్ పెద్ద ఉన్నాడు కాబట్టి ఇట్లా తీసుకుంటావా అనేది దట్ ఈస్ యువర్ వర్జన్ ఐ డోంట్ కేర్ ఐ లిటరలీ డోంట్ కేర్ ఎందుకు అంటే అన్న చెల్లె మా అన్నయ్య నేను నాకు నలభై మంది కజిన్స్ ఇద్దరు అన్నలు సొంత అన్నాలు వీళ్ళందరితో నేను మాట్లాడుతున్నప్పుడు గాని తిరిగినప్పుడు గాని బయట తిరిగినప్పుడు కూడా అనుకున్న జనాలు ఉన్నారు సో నేను అవన్నీ పట్టించుకుంటే నేను అవన్నీ పట్టించుకొని నేను బిహేవ్ చేయాలనా అదైతే మంచి వే అంటారు బట్టి కన్వర్సేషన్ ని బట్టి కదా అదే మీరు అది చేసింది అది ఒక మంచి వేలో చేశారు అంటారు నేను మంచి వే ఆర్ బ్యాడ్ వే అని కాదు నేను ఆ కన్వర్సేషన్ నేను సిట్యుయేషన్ నేను వాళ్ళని ట్రీట్ చేసే విధానం నాకు తెలుసు నేను ఒక కిడ్స్ లాగా ట్రీట్ చేసిన ఒక అన్నలాగా తమ్ముళ్ళ కిడ్స్ లాగానే ట్రీట్ చేసిన తప్ప నేను ఇంకొకలాగా ట్రీట్ చేయలేదు అండ్ నేను ఒకవేళ ట్రీట్ చేసిన అవతలో తీసుకోవాలి కదా అవతలలో కూడా అదే సిచువేషన్ అట్లే నార్మల్ గా ఉన్నాడు అంతే కదా మరి అదే అన్న అన్నలాగా తమ్ముళ్లాగా ఆ అన్న తమ్ముళ్ళు అయితే అలా చేస్తారా వాళ్ళు మీరు అన్న తమ్ముళ్ళని మీరు అనుకుంటారు వాళ్ళు అలా అనుకున్నారా మిమ్మల్ని వాళ్ళు ఎన్నిసార్లు చెప్పారు మాకు మదర్లీ ఫీలింగ్ ఉంటది మంచి కేర్ అని చాలా సార్లు చెప్పారు ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు మాకు చెప్పారు వేరే వాళ్ళకి చెప్తే మరి యష్మి మిమ్మల్ని యష్మి అని కాని లేకపోతే మిగతా హౌస్ మేట్స్ ఎందుకు వాళ్ళ అన్న జల్లెళ్ళని ఎప్పుడు అనలేదు అండ్ మిమ్మల్ని మీ డిస్కషన్ లో కూడా అలా చెప్పలేదు సండే రీసెంట్ గా యా రీసెంట్ గా అదే లాస్ట్ లోనే దాని తర్వాత ఏమైందో తెలియదు వాళ్ళ డిస్కషన్ ఏం జరిగిందో తెలియదు కానీ ఈ నామినేషన్ అయిపోయిన తర్వాత వచ్చిన డిస్కషన్ కదా ఇది జల్లి అని కాని లేకపోతే ఇది నామినేషన్ అయిన తర్వాత డిస్కషన్ డిస్కషన్ వచ్చినప్పుడు అయితే మాట్లాడిన వాళ్ళు నా ఎదురుగా కూడా ఎప్పుడైనా సరే నువ్వు ఏదో పెద్ద పెద్దమ్మలాగా నానమ్మ లాగా ట్రీట్ చేసుకోవాలని ఊరికనే అని మాట్లాడింది తప్ప నా ముందు నా ఎదురుగా నా ఏం మాట్లాడిననే నాకు తెలియదు శివ అండ్ ఐ అబ్సల్యూట్లీ డోంట్ కేర్ అబౌట్ ఇట్ నేను చెప్పిన నా ముందు దమ్మున్నోడు ఎవడైనా నా ముందు వచ్చి మాట్లాడినప్పుడే నేను మాట్లాడతా ఏదైనా సో వెనకాల జరిగినాయన్ని నాకు అస్సలే ఫరక్ పడాయి అండ్ దట్స్ వాట్ ఐమ్ టెలింగ్ అబౌట్ ద నెగటివిటీ ఆల్సో అండ్ నా ముందు నాకు మాట్లాడేటప్పుడు కూడా ఎవరైనా సరే విష్ణు ఆల్సో టోల్డ్ దే దే హ్రేట్ బాండింగ్ ఐమ్ గ్రేట్ఫుల్ ఫర్ దట్ సార్ అని చెప్పేసి చెప్పింది సాటర్డే ఎపిసోడ్ లో అండ్ యష్మి ఆల్సో డిక్లేర్ దట్ యు నో ఆమె ఒక బ్రదర్ అండ్ సిస్టర్ లాగా అడ్వైస్ ఇస్తుంది కానీ వాళ్ళు ఎట్లా తీసుకుంటారు అనేది వాళ్ళు ఇష్టం సార్ అది అది దాన్ని హౌస్ మొత్తము రాంగ్